ఇప్పుడే అందిన వార్త కేంద్ర మంత్రి రాజీనామా అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ఆ వివరాలు ఏంటనేది కూడా వీడియోలో తెలుసుకుందాం. వీడియో చివరి వరకు చూడండి, అర్థమవుతుంది. మరోసారిగా ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు, వెంటనే లైక్ చేయండి. ఇక మిత్రులందరికీ వీడియో షేర్ చేసే ప్రయత్నం చేయండి. వివరాలకైతే వెళ్ళిపోదామండి. ఇండిగో యాజమాన్యం తీరు కారణంగా కేంద్ర పౌర విమాన శాఖ మంత్రి రామ్మోహన్ నాయుడు పదవికి గండం వచ్చింది. గత వారం రోజులుగా దేశవ్యాప్తంగా ఇండిగో సేవలు విమానాలు ఎక్కడికక్కడ ఆగిపోయిన సంగతి తెలిసిందే. దాదాపుగా ఐదు లక్షల విమానాలు ఆగిపోయినట్లు చెబుతున్నారు. అయితే దీంతో విమానాశ్రయాలు కాస్త బస్టాండ్ లాగా మారిపోయాయన్నమాట. అత్యవసర ప్రయాణాలు చేయాల్సిన ప్రయాణికులు విమానాశ్రయంలోనే ఆగిపోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. ముందస్తు ప్రకటన చేయకుండానే తమ విమానాలను ఆపేసింది ఇండిగో. దీనివల్ల చాలామంది ప్రయాణికులు ఇబ్బంది పడుతున్నారు. కేంద్ర ప్రభుత్వం అమలు చేయాలని చెప్పిన రూల్స్ పాటించని ఇండిగో ఉద్యోగులపై ఒత్తిడి పెంచింది. ఈ నేపథ్యంలోనే ఇప్పుడు ఈ పరిస్థితి ఏర్పడింది. అయితే లక్షలాది మంది ప్రయాణికులు విమానాశ్రయాల్లో ఉన్నప్పటికీ కేంద్ర పౌర విమాన శాఖ మంత్రి రామ్మోహన్ నాయుడు ఎలాంటి భరోసా కల్పించడం లేదని సోషల్ మీడియాలో వార్తలు అయితే వస్తున్నాయి. అటు మోడీ ప్రభుత్వం కూడా తప్పిదం మొత్తం రామ్మోహన్ నాయుడు పైకి తోసేసే ప్రయత్నం చేస్తుందట. ఈ వ్యతిరేకతను కప్పిపుచ్చుకునేందుకు అతనితో రాజీనామా చేయించేందుకు కూడా ప్రధాని నరేంద్ర మోదీ సిద్ధమవుతున్నట్లు వార్తలు అయితే వైరల్ అవుతున్నాయి. ఇండిగో దెబ్బకు రామ్మోహన్ నాయుడు కెరీర్ క్లోజ్ అవుతున్నట్లు కూడా వార్తలు అయితే వస్తున్నాయి. వాస్తవానికి రామ్మోహన్ నాయుడుకు ఈ శాఖ పైన అవగాహన లేదు. కొత్తగా కేంద్ర మంత్రి అయ్యాడు. అలాంటి వాడికి ఏదో చిన్న శాఖ ఇవ్వాలి, కానీ ఏవియేషన్ శాఖ ఇచ్చి మోడీ పరువు పోయిందని అంటున్నారు.